హలో అందరికీ నమస్కారం. నేనైతే ఇప్పుడు సింపుల్గా ఉండే మష్రూమ్ కాజు గ్రేవీ చేస్తున్నాను. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది. దీనికోసం ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు లవంగాలు, కొంచెం పట్టా, ఒక ఎలక్కాయ వేయాలి. ఆ తర్వాత ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి. ఇంకా ఆనియన్లో కొంచెం సాల్ట్ వేసామంటే ఫ్రై అయిపోతుంది. సో ఈలోపు ఒక టమాటో లేదా రెండు టమాటాలు, ఒక పది పదహైదు జీడిపప్పు కొంచెం నానబెట్టి పెట్టుకోవాలి. ఇంకా వాటరే వేసేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి మెత్తగా. టమాటో, జీడిపప్పు ఈ రెండు గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. బాగా స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీంట్లో కొంచెం సాల్టు, పసుపు, కారపొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేయాలి. సో ఇదేసి బాగా కలుపుకోవాలి. ఇదేసి బాగా కలిపిన తర్వాత మనం దీంట్లో ఇంకా టమాటా పేస్ట్ వేసుకోవాలి. నేనైతే ఇంకా ఏ గరం మసాలా కానీ, అవుట్ సైడ్ దొరికే రకరకాల మసాలాలు కానీ ఏమీ వాడలేదు. సో ఇప్పుడైతే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో, జీడిపప్పు పేస్ట్ వేసేసేయాలి. జీడిపప్పు నానబెట్టుకున్నామంటే బాగా పేస్ట్ అవుతుంది. అట్లీస్ట్ ఒక టూ అవర్స్ లేదా వన్ అవర్ అన్నా నానబెట్టుకోవాలి. టైం లేకపోతే కొంచెం వేడి నీళ్ళల్లో వేసన్నా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. సో ఈ పేస్ట్ వేసేసి బాగా కలిపేసి ఒక టూ త్రీ మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచాలి. సో మనకి ఒక కొంచెంసేపు తర్వాత చూసామంటే మూత తీసి ఆయిల్ పక్కకు వచ్చినట్టు కనిపిస్తుంది. సో ఇలా వచ్చిందంటే గ్రేవీ కొంచెం బాగా ఫ్రై అయిపోయినట్టు. ఎందుకంటే టమాటో, జీడిపప్పు పచ్చిది వేసాం కాబట్టి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. మధ్య మధ్యలో కలబెడతా ఉండండి, లేదంటే మాడిపోతుంది. సో ఇదంతా అయ్యే లోపల మష్రూమ్ కట్ చేసి పెట్టుకుంటున్నాను. నేను ఒక ప్యాకెట్ మష్రూమ్ తీసుకున్నాను. ఇది ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉన్నట్టుంది మష్రూము. దీన్ని అయితే బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ లోపల ఆనియన్ టమాటో గ్రేవీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. నేను ఫస్టే వేయలేదు, ఫస్టే వేస్తే కడాయికంతా అంటుకునేస్తుంది. సో అందువల్ల టమాటో పేస్ట్ వేసిన తర్వాత వేసాను నేను. సో ఇదంతా కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా దీంట్లో మష్రూమ్స్ యాడ్ చేసుకోవాలి. ఈ లోపలే మనం కొంచెం ఆ గ్రేవీని టేస్ట్ చూసామంటే ఉప్పు కారం మనకి తెలుస్తుంది. ఏదన్నా ఎక్కువ తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మష్రూమ్ వేసేసి బాగా కలిపేసి త సిమ్లో పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్ వదిలేసామంటే మష్రూమ్లో వాటర్ బాగా వస్తుంది. దాంతోనే మష్రూమ్ కొంచెం ఫ్రై అయిపోతుంది, బాగా ఉడికిపోతుంది మష్రూము. సో కొంచెం సాల్ట్ తక్కువగా అంటే నేను మళ్ళీ సాల్ట్ యాడ్ చేశాను. ఆల్రెడీ చూడండి వాటర్ కొంచెం రిలీజ్ అయింది మష్రూమ్లో. సో ఇలా బాగా చూడండి వాటరే చాలా వచ్చేసింది మష్రూమ్లోనే. ఇంకా కొంచెం గ్రేవీ మనకి లూజ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను టమాటో మిక్సీకి వేసాను కదా, దాంట్లోనే కొంచెం వాటర్ వేసి కలిపి పోసేసాను. ఇంక ఇప్పుడైతే ఇంక థిక్నెస్ చూసుకొని మష్రూమ్ ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ అయితే చాలా బాగుంటుంది, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే మష్రూమ్ కాజు కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా నేను చపాతీ రెడీ చేసుకుంటా ఉన్నాను. ఇంకా చపాతీ విత్ మష్రూమ్ కర్రీ ఈరోజైతే డిన్నర్ మాది.
చపాతీ కూడా అంతే, గోధుమ పిండి ఒక వన్ అవర్ ముందు కలిపి పెట్టుకునేసాను నేను.
నేను చపాతీ పిండిలో పాలు లేదంటే పెరుగు లేదంటే బనానా ఏదో ఒకటి వేసి కలుపుతాను పిండిలో. సో ఈరోజు అయితే పాలు వేసి కలిపాను. చపాతీలు మెత్తగానే బాగా వచ్చాయి. ఇక్కడైతే ఇంకా చపాతీ రెడీ చేస్తూ ఉన్నాను. నేను సిమ్లోనే పెట్టి కాలుస్తున్నాను. ఆయిల్ చాలా తక్కువ వేస్తాను. ఓన్లీ పిల్లల వాటికి మాత్రమే నేను ఆయిల్ వేస్తాను చపాతీ. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఆయిల్ లేకుండానే కాల్చుకుంటాం చపాతీల్ని. చపాతీకి మష్రూమ్ కర్రీ చాలా బాగుంటుంది. మష్రూమ్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, విటమిన్ బి సి ఉంది. ఇంకా దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంది. ఇది రక్తంలో చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. క్యాన్సర్కి అయితే చాలా బెస్ట్ అంట. క్యాన్సర్ కణాలు పెరగకుండా చేస్తుందంట. వారంలో రెండు సార్లైనా మష్రూమ్స్ తినమంటున్నారు. కానీ పిల్లలు ఎక్కడ తింటారు, పిల్లలకి నచ్చదు మష్రూమ్ అయితే. నేను వారంలో ఒక్కసారి అయితే ఖచ్చితంగా చేస్తాను మష్రూమ్ని. ఏదో ఒక రకంగా చేస్తానే ఉంటాను, వాళ్ళు వద్దన్నా పెడుతూనే ఉంటాను. సో మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో కస్తూరి మేతి కొత్తిమీర వేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. నేను ఏ గరం మసాలా కానీ ఏమీ వాడలేదు. సో నా కర్రీ అయితే చాలా సింపుల్గా అయిపోయింది. చపాతీలోకి చాలా యమ్మీగా మష్రూమ్ కాజు గ్రేవీ రెడీ అయిపోయింది. నా వీడియో, నా వంటలు మీకు నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share. Thank you for watching. ఇంకొక వీడియోలో కలుద్దాం. Bye bye.